నమస్తే అండి. ఇక్కడ కనిపిస్తున్న ఈ వృక్షము పేరు కదంబ వృక్షము. ఈ వృక్షంలోని ఆ, చాలా ప్రత్యేకతలు ఉన్నాయండి. ఇందులో ముఖ్యంగా ఇప్పుడు కనిపిస్తున్న మీకు ఫలము, అక్కడ కనిపిస్తున్నట్టు పూలు రెండు ఒకే షేప్లో ఉంటాయి. పూలుగా ఉన్నప్పుడు కొద్దిగా గ్రీన్గా ఉంటుంది, ఫలమైనప్పుడు కొద్దిగా ఎల్లో షేప్లో వస్తుంది. ఈ చెట్టు చాలా పురాతనమైనదండి. ఇది ఎన్నో వేదాల్లో, గ్రంథాల్లో కూడా చెప్పబడింది, దీని గురించి ప్రస్తావన చేయబడింది.
దేవతలకు ప్రియమైన వృక్షమని కూడా దీన్ని భావిస్తారు.
ఇది చాలా ఔషధ గుణాలు కలిగి ఉందండి. దీని ఆకుల్ని కషాయంగా వాడుకుంటారు, దీని బెరడుని కషాయంగా వాడుకుంటారు, దీని ఆకుల్ని పొడి చేసుకుని టూత్ పేస్ట్ లాగా కూడా మోడర్న్ ఏరాలో వాడుకుంటారు. అలాగే ఫలములు పుష్పాలని పూజకు వాడడమే కాకుండా అదే పుష్పాలు ఫలములను కూడా కొన్ని ఆయుర్వేదిక్ దీంట్లో కానీ లేదా ఔషధంలో కానీ వాడుతుంటారు.
ఇక ఆధ్యాత్మికంగా చూసుకుంటే ఎలాగైతే త్రిమూర్తులు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఒక చోట ఉంటారో అలాగే
ఈ చెట్టు ఫలములో లక్ష్మీ, సరస్వతి, పార్వతీదేవి ఉంటారని, వారు ముగ్గురు ఇందులో ఉన్నారని దీనికి ప్రత్యేక. చూడండి, చెట్టు కూడా చాలా పెద్దవి, ఎంత మంచి ఆకులతో పచ్చగా మంచి నీడనిస్తుంది. ఇక్కడ నుంచి చూస్తే మనకి ఆ ఫలములు చూడండి కనిపిస్తున్నాయి. చూడండి, ఆ ఫలం కనిపిస్తుంది, కనిపిస్తుంది. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. ఈ చెట్టుకి కొన్ని ప్రత్యేక దినాల్లో భక్తి శ్రద్ధలతో పూజలు కూడా చేస్తారండి. చాలా మంచిది.
ఇక్కడ శివలింగం దగ్గర కూడా ఈ పువ్వుని పెట్టారు. సో మనకు ఈరోజు ఒక పొలం లభించింది, నా ముందరే పడ్డది. సో అందులో ఏముందో ఒకసారి మీకు చూపించడం కోసం నేను దాన్ని ట్రై చేస్తాను. ఇదండి పొలము. చూడండి, పైన మాత్రం చాలా పసుపుగా ఉంటుంది. చూడండి ఎన్ని పడగల్లాగా, ఓ ఇవన్నీ పడగల్లాగా, ఆదిశేష పడగల్లాగా. ఓకే ఓకే ఓ రుచి చూసి చాలా పులుపుగా అనిపిస్తుంది. బట్ ఇందులో ఉన్న లోపల భాగం చాలా గట్టిగా గింజలాగా కనిపిస్తుంది. ఇది ఒకవేళ గింజే కావచ్చు. ఈ పైన ఉన్న తొక్కు మాత్రం ఒక ఫ్లవర్ లాగా, ఆదిశేషుని పడగల్లాగా ఉంది. సో ఇందులోని ఈ గింజ అనేది గింజ కాదండి, ఇది కూడా గట్టి భాగము. సో టోటల్ ఓహో ఒక కేసరి లాగా, ఒక హల్వా లాగా ఉంది. టోటల్ గింజ అయితే లేదండి, ఇందులో గింజ అయితే లేదు. తింటే మాత్రం చాలా వగరగా ఉంది.
కానీ ఇందులో చాలా ఔషధ గుణాలు ఉన్నాయని తెలుపుతారు. మీకు కూడా అవసరం అయినప్పుడు వీటిని కనుక్కొని దీన్ని మీకు అవసరానికి కొద్దీ వాడుకోండి. Thank you thank you.